అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. తెలంగాణలో రియాజ్ ఎన్కౌంటర్ కలకలం రేపుతుంది. సో ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే రియాజ్ ఎన్కౌంటర్ విషయంలో ఒకవేళ ఇది ఏపీలో జరిగితే మైనార్టీల్ని ఎన్కౌంటర్ చేశారు, లేకపోతే వాళ్ళ మీద ప్రభుత్వం సీరియస్గా ఉంటుందని ఇలాంటి ఒక ప్రచారం జరుగుతుంది. దీనిపై మాట్లాడడానికి మనతో పాటు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం
సేమ్ రియాజ్ ఎన్కౌంటర్ ఏపీలో జరిగితే అసలు కాన్సిక్వెన్స్ ఎలా ఉండేదంటారు మీ అనాలిసిస్ ప్రకారం?
అంటే ఇక్కడ పోలీసుల విధి నిర్వహణలో భాగంగా కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లోనే ఎన్కౌంటర్ అనేది జరుగుతాయి. అంతేగాని చూస్తా చూస్తా ఒక మనిషి ప్రాణం తీసేయాలని చెప్పని ఏ పోలీసు కోరుకోడు. అలాగే తమ సిబ్బంది తమ కానిస్టేబుల్ని హత్య చేసి పరారైన ఈ రియాజు విషయంలో కూడా అతను తమ కానిస్టేబుల్ని చంపాడు కాబట్టి అని చెప్పని ప్రతీకారంగా రియాజ్ హత్య జరగల. అతన్ని పట్టుకునే క్రమంలో జరిగిన ఘర్షణ చివరికి రియాజ్ ప్రాణాలు కోల్పోవటానికి కారణమైంది. అంటే ఇక్కడ ఎస్ దీన్ని డెఫినెట్గా పోల్చి చూడాలి. సమాజంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసులు, ఎందుకంటే ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం ఈరోజు. ఈ సందర్భంగా డెఫినెట్గా వారి త్యాగాల గురించి కూడా ప్రస్తావించాలి. వారాంతపు సెలవులు ఉండవు, ఇన్ని గంటలు డ్యూటీ అనేది ఉండదు. ఇవాళ వర్షం కురుస్తున్నా, చలిగా ఉన్నా, మండు టెండైనా సరే వాళ్ళ అవసరం వచ్చింది అని చెప్పిన స్టేషన్ నుంచి పిలుపు రాగానే తినే భోజనాన్నైనా పక్క పెట్టి పరిగెత్తుకొని వెళ్ళి డ్యూటీలో జాయిన్ కావాల్సి ఉంటుంది. నేను నేను ఇప్పుడే డ్యూటీ దిగి వచ్చా కదా, మళ్ళీ ఇప్పుడే మీరు నాకు ఫోన్ చేస్తే నేను ఎక్కడ వస్తా అని చెప్పని ఎక్స్క్యూజ్ అడగ ఎక్స్క్యూజ్ అడగటానికి స్కోప్ లేదు. ఇట్లా రౌండ్ the clock సమాజం కోసం మేబీ అది వాళ్ళ ఉద్యోగం కావచ్చు, వాళ్ళకి దానికోసం జీతం ఇస్తే ఇచ్చి ఉండొచ్చు. కానీ ఆ వ్యవస్థ చిత్తశుద్ధితో అంకిత భావంతో కనుక పనిచేయకుంటే సమాజం ఇప్పుడున్న ఈ లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషను ఒక్క క్షణం కూడా ఇట్లా మెయింటైన్ అవ్వదు. అంటే మనలాంటి ఒక సంక్లిష్ట సమాజం. నేను రీసెంట్గా జూలై నెలలో ఒక త్రీ వీక్స్ నేను అమెరికా వెళ్ళొచ్చా. నాకు మొత్తం అమెరికా మీద నేను చాలా సిటీలు పర్యటించి వచ్చా, చాలా రాష్ట్రాలు చాలా సిటీలు పర్యటించి వచ్చా ఆ ఉన్న త్రీ వీక్స్లోనే. నేను తిరిగి వచ్చిన ఏ ప్లేస్లో కూడా నాకు ఒక్క ట్రాఫిక్ కానిస్టేబుల్ కనపడలే అమెరికాలో. అంటే ట్రాఫిక్ పోలీస్ అనే వ్యవస్థ అక్కడ లేదు.
ఎవరి పనులు చేసుకుంటే ఇంకా
అంటే అక్కడ చట్టానికి బద్దులే ఆ సమాజం జీవించడానికి అలవాటు పడిపోయారు కాబట్టి ఆ ట్రాఫిక్ రూల్స్ ఆ నియంత్రణలకు లోబడి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు కాబట్టి ఎవరికి వాళ్ళలో ఆ సెల్ఫ్ రెస్ట్రైన్ పాటించాలి అనే చైతన్యం వాళ్ళలో ఉంది కాబట్టి పోలీసు, ట్రాఫిక్ పోలీస్ అనే వ్యవస్థ ఉండి ట్రాఫిక్ని నియంత్రించాల్సిన అవసరం వాళ్ళకి రాలా. కానీ మన దగ్గర అది కాదు పరిస్థితి. మన దగ్గర ఇంకా లిటరసీ పర్సంటేజీ అంటే చదువుకోవాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. చదువుకున్న వాళ్ళల్లో కూడా చట్టం అంటే చులకన స్వభావం చాలామందికి ఉంది. ఎవరికి వాళ్ళకి నేను ముందుగా చేరుకోవాలనే ఒక రకమైన తాపత్రయం ఉంటుంది. ఇటువంటి సంక్లిష్ట సమాజంలో ఈ సమాజాన్ని నియంత్రించాలి, సమన్ సమాజాన్ని క్రమ పద్ధతిలో జీవించేలా చేయాలి అని అంటే డెఫినెట్గా చట్టాన్ని అమలు చేసే వ్యవస్థ కఠినంగానే వ్యవహరించాలి. అలా వ్యవహరించే క్రమంలో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కఠిన నిర్ణయాలు కూడా చేయాల్సి ఉంటుంది. ఎవడో రౌడీ షీటర్ ఉంటాడు, వాడు పదే పదే ప్రజలను భయకంపితులు చేస్తూ ఉంటాడు. పోలీసులు కేసు పెడతారు, వాడిని అరెస్ట్ చేస్తారు, జైలుకి పంపిస్తారు. వాడు జైలు నుంచి బెయిల్ మీద బయటికి రాగానే, జైలుకి పంపిగానే వాడిని శాశ్వతంగా జైలు ఊసల మధ్య ఉంచలేరు కదా, ఏదో ఒక రోజు బెయిల్ మీద బయటకు వస్తాడు. వచ్చి రాగానే మళ్ళీ వాడు వాడికి తోడిపోయిన లైక్ మైండెడ్ వాడు ఒక గ్రూప్ ఉంటారు, వాళ్ళని తీసుకొని మళ్ళీ వాడి యథావిధి ప్రవర్తన కట్టుబడి ఉంటాడు. సో అటువంటప్పుడు వాడికి అదొక హ్యాబిచువల్ అఫెండర్గా వాడు మారిపోతూ ఉన్నప్పుడు వాడిని కట్టడి చేయాలి అని అంటే అవుట్ ఆఫ్ the బాక్సే ఆలోచించాలి పోలీసులు. ఒక్కొక్కసారి వాడి ప్రయత్నాలను అడ్డుకోపోయిన పోలీసుల మీద కూడా దాడి చేస్తాడు. పోలీసుల విధులు నిర్వహించుకోనీయకుండా వాళ్ళని వీడు కట్టడి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు, బెదిరిస్తాడు, భయపెట్టే ప్రయత్నం చేస్తాడు, భౌతికంగా దాడులకు పాల్పడతాడు. ఏం చేయాలి పోలీసులు అప్పుడు? చట్టము, నువ్వు అరెస్ట్ చేయాలి, నువ్వు మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయాలి, ఆయన రిమాండ్ విధిస్తే తీసుకెళ్ళి జైల్లో అప్పచెప్పి రావాలి. మళ్ళీ వాడు బెయిల్ మీద వచ్చినప్పుడు మళ్ళీ వాడు యథావిధిగా వాడు అదే రొటీన్ కార్యక్రమం బిగిన్ చేస్తూ ఉంటాడు. కానీ వాడికి భయాన్ని పరిచయం చేయాలి అనే ఆలోచనతోటి సమాజ హితం కోరి పోలీసులకి వాడి మీద ఏం వర్గ వైషమ్యం ఏమి ఉండదు, మేము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన వాళ్ళు ఉన్నాం, వీడు లా బ్రేకరు కాబట్టి వీడిని మేము రఫ్గా హ్యాండిల్ చేయాలనే మోటివ్తో కాదు, వీడిని కనుక కట్టు కట్టడి చేయకపోతే సమాజానికి ప్రమాదకారిగా మారుతూ ఉన్నాడు, సామాన్యులు అమాయకులు బలిపశువులుగా మారుతూ ఉన్నారు. కాబట్టి వీడికి ఆ భయాన్ని పరిచయం చేయాలి అనే క్రమంలో పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారు. అలా వ్యవహరించినప్పుడు రీసెంట్గా చూసాం మనం, తెనాలి ఐతానగర్లో ఒక కానిస్టేబుల్ మీద ముగ్గురు గంజాయి సేవించిన వాళ్ళు దాడి చేశారు అని చెప్పని పోలీసులు వాళ్ళని రఫ్గా హ్యాండిల్ చేశారు. అక్కడ పోలీసులకి వాళ్ళకేం వర్గ వైషమ్యం లేదు, డ్యూటీలో ఉన్న పోలీసులే బెదిరిస్తూ ఉన్నప్పుడు సామాన్యులు ఇంకెక్కడ వాళ్ళు అంటే సమాజంలో ఉదయం లేచి మా ఉద్యోగమో మా వ్యాపారమో చేసుకొని సాయంత్రం ఇంటికి వచ్చి మా కుటుంబంతో మేము ప్రశాంతంగా జీవిద్దాం అనుకునే వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఎక్కడ సెక్యూరిటీ ఉంటుంది? యూనిఫామ్ డ్యూటీలో ఉన్న పోలీస్కే భద్రత లేదు అనుకున్నప్పుడు కాబట్టి ఆ భయం నేర్పాలి అనుకుంటారు పోలీసులు. అలా భయం నేర్పే క్రమంలో ఒక్కోసారి కఠినంగానే వ్యవహరిస్తారు.
ఇప్పుడు ఒక దొంగతనం జరిగింది, కొన్ని సాక్ష్యాధారాలతో కొంతమంది అనుమానితులను అరెస్ట్ చేశారు. వాళ్ళ నోరు తెరిపించాలి అని అంటే వాళ్ళని కౌన్సిలింగుల ద్వారా గోరుముద్దలు తినిపించి అయ్యా బాబు బుజ్జి కన్నా అంటే వాళ్ళు నోరు తెరవరు. పోలీసులకి అలవాటైన ప్రక్రియలో వాళ్ళు హ్యాండిల్ చేస్తేనే వాళ్ళు నోరు తెరుస్తారు. అలా నోరు తెరవబట్టే ఇప్పటికీ ఈ మాత్రం సమాజంలో నేరాలు అదుపులో ఉంటున్నాయి, శాంతి భద్రతలు కాపాడబడుతున్నాయి. కాదు అని అంటే డెఫినెట్గా అరాచకం పెరిగిపోద్ది, శాంతి భద్రతలని కాపాడే పోలీస్ వ్యవస్థ పట్ల ధిక్కార ధోరణి పెరిగిపోద్ది. ఎంతవరకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఆ గౌరవం మర్యాదలు ఉంటాయో అంతవరకే సమాజంలో ఈ లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ ఇలా మెయింటైన్ అవుద్ది. ఇది ఇప్పుడు తెలంగాణలో నిన్న ఒక కానిస్టేబుల్ హత్య చేసిన రియాజ్ ఎన్కౌంటర్కు గురయ్యాడు. ప్రస్తుతం ఎందుకు మాట్లాడుకుంటున్నాము అంటే తెనాలిలో ఆ ముగ్గురు రౌడీ షీటర్ల విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరించారు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఆయన పాలకుడుగా ఉన్న ఆయన పాలనా హయాంలో ఈ సంఘటన చోటు చేసుకున్న పోలీసులు అలానే వ్యవహరిస్తారు. అలా వ్యవహరించడం నేరము అని చెప్పని వాళ్ళకు మద్దతుగా ఈయన తెనాలి యాత్ర చేసేసాడు. మరి ఇప్పుడు ఈ రియాజ్ ఎన్కౌంటర్ లాంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఎవరు స్పందించడం స్పందించకపోయినా మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి స్పందిస్తాడు. అక్కడ హత్యకు గురైన ఒక కానిస్టేబుల్ కుటుంబం, ఆ కుటుంబం ఎదుర్కొంటున్న వాళ్ళ ద్వారా వ్యక్తమవుతున్న ఆవేదన ఇవేమీ అతని కంటికి కనపడవు. ఈ చనిపోయిన ఈ రౌడీ షీటర్ ఒక మైనారిటీ, దీన్ని అడ్డు పెట్టుకొని మైనారిటీల్లో ఆ ఎమోషన్ ఫ్లేరప్ చేయడం ద్వారా కొద్ది మంది అయినా నాకు ఓటు బ్యాంక్గా మారిపోతారా అని చెప్పని దిగజారుడు ఓటు బ్యాంక్ రాజకీయ క్రమం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ రియాజ్ లాంటి ఇన్సిడెంటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగాలని కోరుకోవట్లేదు. కానీ ఒకవేళ జరిగిన దాని నుంచి శవరాజకీయాలు చేయాలి, తాత్కాలిక రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పని ఆలోచించే సంకుచితపు రాజకీయ నాయకులకి కొదవలేదు. వాస్తవంగా ప్రజలకు వీటన్నిటి పట్ల ఒక రియలైజేషన్ ఉంది ఉంది కాబట్టే మొన్నటి ఎన్నికల్లో ఈ విధమైన రాజకీయ విధానాన్ని అవలంబిస్తున్న నాయకుడికి పార్టీకి ఏ తీర్పు ఇవ్వాలో ఆ తీర్పు ద్వారా ప్రజలకు గుణపాఠం చెప్పారు. అయినా వారి వైఖరిలో మార్పు లేదు, వారి రాజకీయ విధానాల్లో మార్పు లేదు, వారు అనుసరిస్తున్న పందాల్లో మార్పు లేదు. అటువంటప్పుడు మిమ్మల్ని మేమెందుకు సీరియస్గా పరిగణించాలి అని చెప్పని పౌర సమాజం కూడా ఇవాళ పోలీస్ డిపార్ట్మెంటు అన్ని సందర్భాల్లో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు రైట్ కాకపోవచ్చు, కానీ అసలు పోలీస్ డిపార్ట్మెంటే వాళ్ళు ఏ కేసు విచారణ చేయకూడదు, వాళ్ళు ఎవరిని కట్టడి చేసే ప్రయత్నం చేయకూడదు, వాళ్ళు ఎవరిని భయకంపితులను చే చేయకూడదు అని అంటే సామాన్యుడిని అమాయకుడిని ఎవరినైనా భయకంపితులను చేస్తే, సమాజ హితం కోరే వాళ్ళు ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నించితేనో పోలీస్ డిపార్ట్మెంట్లో లోపాలను ఎత్తి చూపితేనో వాళ్ళ మీద దాష్టికాన్ని ప్రదర్శిస్తే వాళ్ళకి అండగా ఉన్నారంటే అర్థం ఉంది. రౌడీ షీటర్లు, నేరగాళ్ళు, దాడులు దౌర్జన్యాలకు పాల్పడేవాళ్ళు, ఇటువంటి వాళ్ళకి రాజకీయ పక్షాలు అండగా నిలబడి తమ స్థాయిని తాము తక్కువ చేసుకుంటున్నారు. అదే సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ని సమాజం ముందు విలన్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నీవు పాలకుడిగా ఉన్నప్పుడు అదే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, రేపు అదే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళ విధుల నిర్వహణలో వాళ్ళు ఎదుర్కొంటున్న కష్ట నష్టాలు, వాళ్ళు చేస్తున్న త్యాగాలు, వాళ్ళు కోల్పోతున్న ప్రాణాలు, వాళ్ళకి ఎదురవుతున్న ఇబ్బందుల్ని వాటిని కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళు కూడా సమాజాన్ని అంతర్భాగమేనని చెప్పని గుర్తించి గౌరవించితే ఇటువంటి పరిస్థితులు తలెత్తవు. నూటికి నూరు పాళ్ళు రియాజ్ ద్వారా హత్యకు గురైన కానిస్టేబుల్ కుటుంబం పట్ల సానుభూతి వ్యక్తం చేయాలి. అదే సందర్భంలో కాంట్రవర్సీ సిచ్యుయేషన్లోనే ఆ ఎన్కౌంటర్ జరిగిందనే అంశాన్ని కూడా రియలైజ్ కావాలి.
Thank you sir, thank you so much. So ఇది రాజేష్ గారి అనాలిసిస్. చూస్తున్నాండి ManamTV.